కొంత వరకు ఏ నాయకులు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ వర్క్ బోర్డు గురించి ఎటువంటి చర్య తీసుకోలేదు ముందు ఎటు ఎటువంటి రూల్స్ ఉన్నాయో అటువంటి రూల్స్ పాటిస్తూ ఈ వర్క్ బోర్డు జరుగుతున్నది కానీ నేడు కేంద్ర ప్రభుత్వము ఆ వర్క్ బోర్డుకు వ్యతిరేకంగా కొత్త చట్టం అమలు చేసిన ఈ చట్టానికి లోక్సభలో కూడా ఆమోదము ఆమోదం జరిగింది కావున మన గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వర్క్ బోర్డు గురించి సుప్రీంకోర్టులో వేయడం జరిగినది కావున ఆయనకు ఆయనకు మేము ధన్యవాదములు తెలుసుకుంటున్నాం అని నేను వినవించుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు ఫస్ట్గా ఈరోజు భారతదేశంలో ముస్లిం హక్కులను కాలరాయడం జరుగుతుంది బీజేపీ పార్టీ కేంద్రంలో మరి అలాంటిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాజ్యాంగం చట్ట ప్రకారం ముస్లింల హక్కు అని చెప్పి ఇచ్చారు మరి అటువంటి హక్కుని ఈరోజు భారతదేశంలో ముస్లిం ఒక్బోర్డు అంటే ఒక్బోర్డు సలాలంటే మసీదులకు దర్గాలకు ఆషాఖానాలకు మరి ఇవన్నీ ఆ రోజు ఎందుకు సవరణ చేశారంటే మరి దీనిలకు ముతవల్లిలు ముజావర్లు మరి అనేక ఈ ఈ దర్గాలు మసీదులు చూసుకునేదానికి ప్రత్యేకంగా కొంతమందిని ముస్లింలకే హక్కు ఉంటుంది భారతదేశంలో కానీ ఇంకొకరికి దీని మీద ఎవరికి హక్కు ఉండదని ఈ భారతదేశం ముస్లిం సంత ఆంధ్రప్రదేశ్ ముస్లిం అంతా మేము వ్యతిరేకిస్తున్నాం బిల్లును మరి సవర్ణ బిల్లును ఈరోజు మరి నిన్న సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ పార్టీ మరి నాయకులు మాజీ ముఖ్యమంత్రి పరువులు జగన్మోహన్ రెడ్డి గారు బిల్లును వ్యతిరేకిస్తూ ముస్లింలు చట్టం ముస్లింకే ఇయ్యాలనే ఉద్దేశంతో మరి కోర్టుని పిటిషన్ వేశారు ఈరోజు ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా ముస్లిం ముస్లింస్కి పార్టీలకు అతీతంగా ముస్లింస్కి ఎవరైనా కానీ అండగా ఉండి సాయం చేస్తే రేపు పొద్దున ముస్లిమ్స్లు కూడా మీకు అండగా ఉంటారని ఒకసారి ఈ సభాముఖంగా తెలుపుతున్నాం మరి ఈరోజు ఈ భారతదేశంలో ముస్లింలకు ప్రతి పౌరసత్వంలో ప్రతి హక్కు ప్రతి ముస్లింకు హక్కు ఉంది పౌరసత్తంలో మరి ఆ రోజు బ్రిటిష్ కాలం నుంచి కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు వరకు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినాక మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన కాండి నుంచి లెక్క ఈ ఈరోజు వరకు కూడా ముస్లింలు ప్రతి దాంట్లో పాల్గొని మరి ఎంతోమంది ప్రాణాలు ఇచ్చినది ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మరి స్వాతంత్ర సమరంలో కూడా మరి అలాంటి ఈరోజు ప్రతి దాంట్లో ఎక్కడ పోయినా కానీ ముస్లిమ్స్ నేను ఒక భారతీయుని అని అంటారు కానీ వేరే దేశం అని చెప్పడం లేకదు మరి భారతీయులు భారతీయులకు మేము కూడా ప్రతి దాంట్లో చావులో బతుకులో ఏదైనా కానీ ఒక భారతదేశంలోనే ఉంటాం కానీ సావైనా బతికైనా ఈ భారతదేశం విడిచి పెట్ట ప్రసక్తే లేదు ఈరోజు మనం బార్డర్లో చూస్తే మరి ఎవరెవరు ఉన్నారు ప్రతి కులములు ఉన్నారు భారతదేశంలో మరి మెంట్రీ బార్డర్లో మనం చూస్తే ప్రతి తులస్సులు మరి భారతదేశాన్ని కాపాడేదానికి ప్రతి ఒక్కరు పాటు పడుతున్నారు కదా మరి అలాగే ఈరోజు కూడా మనము హిందూ ముస్లింగా ఈ భారతదేశంలో కలిసి ఉన్నంత ఏ దేశంలో కూడా లేదని కూడా మేము గర్వంగా ఈ కేంద్రాన్ని తెలుపుతున్నాము మరి అటువంటిది ముస్లింల హత్యలు కాల రాయడం కరెక్ట్ కాదు ఈ బిల్లుని మేము ముస్లిమ్స్ ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ మనం ఇంగు వైఎస్ఆర్ పార్టీ ఇంగు ముస్లిమ్స్ అంతా కూడా ఎకరే వ్యతిరేకిస్తున్నాము మన అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి గారు కూడా వైఎస్ఆర్ పార్టీ కాదు ఈ ముస్లిం ఆంధ్రప్రదేశ్ ముస్లింస్ కనుక మరి మన తోడు నిలబడి మనకు అండగా నిలబడి పోరాడడానికి ఎన్ని కష్టాలు ఉన్నాయి కానీ మీకోసం పోరాడడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి కాబట్టి మనం ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్పవలసిన ఇది ఎంతైనా ఉంది కానీ మన మరి ఈరోజు పద్దెనిమిదవ ప్రధాని మనకు దేశానికి రాష్ట్రానికి మన భారతదేశానికి పద్దెనిమిదవ ప్రధాని మనము మనకు మోడీ గారు మరి అటువంటప్పుడు ఎంతోమంది ప్రధానులు పోయినారు రాజులు పోయినారు రాజ్యాలు అయినాయి నవాబులు పోయినారు మరి ఏ రోజు కూడా ఇంతమంది ప్రధానులు ఏ ప్రధాని కూడా ముస్లిం జోలికి కానీ ముస్లిం ఆస్తుల జోలికి కానీ ముస్లిం హక్కులను రాయడం కానీ ఏ ప్రధాని కూడా ఈరోజు చేయలేదంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు చేయడం ఎంత మాత్రం సభాం అని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను పోక్స్బోట్ బిల్లు సవరణ చేయడం చట్టవిరుద్ధం ఇది మా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిన్న సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగినది మాకు గల హక్కులను కాలరాయడానికి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందులు గురి చేస్తున్నారు మనకు సంబంధించిన తొమ్మిది లక్షల ఎకరాలు కబ్జ చేయడానికి పూనుకొని బిల్లు తెచ్చినారు తొంభై లక్షల ఎకరాల భూభాగం మన భూభాగంలోకి చైనా వాళ్ళు తొంభై లక్షల ఎకరాలు మా దాంట్లోకి వచ్చినారు అక్కడ ఏమి చేయలేని దత్తమ్మలు ఇక్కడికి వచ్చి సాయిబులు మైనార్టీ ప్రజల మీదికి వాళ్ళ హక్కులను కాలరాయలకు ఈ ప్రభుత్వాలు పూనుకున్నాయి దీనికి ఒకే ఒక్క మొగన్ లెక్క సుప్రీంకోర్టును జగన్మోహన్ రెడ్డి గారు ఆశ్రయించి మాకు న్యాయం చేస్తారని మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము Okay.